Hi friends, welcome back to our channel Sudha Arts and Vlogs. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? మొన్న శాండ్విచ్ చేసిందండి మా పాప, అది వీడియో తీశాను నేను. నేనైతే ఫస్ట్ నుంచి అన్నీ తీద్దును. బాగా వచ్చిందండి, వెరైటీగా చేసింది అది. అది మీకు చూపిద్దామని వీడియో తీశానండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అప్పుడు క్యాబేజీ తీసుకున్నామండి. మిరియాల పొడే వేసిందండి, పచ్చిమిరకాయ కారం ఏమీ వేయలేదు. తర్వాత మన చెట్టు కాయలండి. టమాటా ఏదైనా చేసి చూపిస్తా అన్నాను కదా, ఆ టమాటా వల్ల అంత టేస్ట్ వచ్చిందేమో. రెండు ఉల్లిపాయలు, బీట్రూటు, ఇది మైనీస్ అండి. ఇది వేయడం వల్ల బాగా టేస్ట్ వచ్చింది. ఉల్లిపాయలు, టమాటీలు, బీట్రూట్, క్యాబేజీ అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కోసుకుందండి. ఇంకా టమాటా సాస్ కూడా బ్రెడ్ మీద అప్లై చేసిందండి. బ్రెడ్ తీసుకుంది, దాని మీద టమాటా సాస్ అప్లై చేసిందండి. ఉల్లిపాయ, టమాటీ, బీట్రూటు, క్యాబేజీ చిన్న చిన్న ముక్కలు చేసుకొని ఈ మైనీస్ కలిపిందండి. మిరియాల పొడి వేసి కలిపి మళ్ళీ సాస్ మీద పెట్టిందండి. ఈ మైనీస్ వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంది. మన చెట్టు కాయలు కదా, టమాటీ వల్ల కూడా అసలు పచ్చివాసన అది ఏమీ రాకుండా బాగానే ఉందండి. దీని మీద ఇంకో బ్రెడ్ కూడా కిసాన్ సాసు రాసి దీని మీద పెట్టిందండి. ఇక చూపిస్తున్నాను మీకు. ఇది కూడా ఇంకో బ్రె బ్రెడ్ మీద రాసి రివర్స్లో పెట్టిందండి. పెట్టి రోస్ట్ చేసుకోవడమే. ఆ రోస్ట్ తీ తీయలేదండి వీడియో. తీయమని చెప్పాను, పాప తీయలేదు. నేను ఏదో పని మీద వెళ్ళిపోయాను. రోస్ట్ చేసింది, బాగానే చేసింది. ఈ రోస్ట్ చేసింది ఇలా తీసానండి. ఇక కట్ చేస్తున్నాను మీ ముందే. ఆ బీట్రూట్ వేయడం వల్ల చిన్న కలరు బాగుంది, ఆ కలర్ కూడా. వేడి వేడి శాండ్విచ్ అండి, చాలా చాలా బాగుంది. మీరు కూడా ఇలా చేసుకొని మీ పిల్లలకి ఇలా పెట్టారంటే నిమిషంలో ప్లేట్ ఖాళీ చేస్తారండి. బీట్రూట్, క్యాబేజు, మిరియాల పొడి ఇలా వేసి పిల్లలకి పెడితే హెల్త్కి మంచిదండి. ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే పెడితే ఇష్టంగా తింటారు. ఇలా ట్రై చేయండి ఒకసారి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్స్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు చేసుకోండి. Thank you for watching. Bye.